నమస్తే వేములవాడ రాజరాజేశ్వర స్వామి దర్శనం చేసుకొని దేవుడు కళ్ళకు కనిపించి ఈరోజు ఎంతో చక్కటి దర్శనాన్ని ప్రసాదించినటువంటి రాజరాజేశ్వర స్వామికి కొలువు తీరినటువంటి వేములవాడలో ఎంతోమంది భక్తులు వేలాది మంది భక్తులు ఇక్కడికి దినదినము యాత్రికులు పెరుగుతూ ఉన్నారు కాబట్టి యాత్రికుల సౌకర్యార్థము ప్రభుత్వము వచ్చినటువంటి కొత్త ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి మరి గారు ఇచ్చిన ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి సౌలభ్యము అలాగే వేములవాడ ఎమ్మెల్యే అలాగే విప్ అయినటువంటి ఆది శ్రీనివాస్ గారు కోరిక మేరకి తన సొంత లాభాలు ఎన్నడూ కూడా ముఖ్యమంత్రిని అడగలేదు వేములవాడ డెవలప్మెంట్ గురించి అడిగాడు తెలంగాణలో ప్రముఖమైనటువంటి దేవాలయాలు పుణ్యక్షేత్రాలు ఒకటి యాదగిరిగుట్ట అయితే రెండవది మరి వేములవాడ రాజేశ్వర రాజ రాజేశ్వర స్వామి కొలువు తిరిగినటువంటి ఇక్కడ డెవలప్మెంట్ కోసం ఎన్నో ఏళ్ల నుంచి నోచుకున్నటువంటి డెవలప్మెంట్ గత ప్రభుత్వం చేస్తాం చేస్తాం వందల కోట్లు ఇస్తామని కూడా ఏనాడు డెవలప్మెంట్ చేయలేదు కానీ ప్రభుత్వం ఏర్పడిన వెంబడే ఆది శ్రీనివాస్ గారి కోరిక మేరకి మరి ముఖ్యమంత్రి గారు అడిగిందల్లా వేములవాడ రాజరాజేశ్వరి డెవలప్మెంట్కి చాలా ప్రత్యేకంగా నిధుల్ని కేటాయించారు ఇందాకే వస్తూ ఉంటే దారి పొడుగున మరి ఇక్కడ ఉన్నటువంటి దుకాణ సముదాయాల్ని కూడా మరి తీ తీసేసి అక్కడ మరి ఎన్నో ఏళ్ల నుంచి అనుకొని భక్తులకు ఇబ్బంది అవుతున్న సమయంలో దేవాలయ అభివృద్ధి కోసం చాలా మరి ఎకరాలలో ఇక్కడ కళ్యాణ మండపం నిర్మాణమే కానివ్వండి లేదా అక్కడ వచ్చినటువంటి వాళ్ళకి ఇక్కడ వసతి గృహాలను ఏర్పాటు చేయడంలో తిరుపతి దేవస్థానం లాగా ఇక్కడ కూడా డెవలప్ చేయాలని ఆలోచనతో ఇద్దరు ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఎమ్మెల్యే గారు ఇద్దరి ఆలోచన మేరకు స్వామి వారికి వచ్చి ద దర్శనానికి వచ్చినటువంటి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇంకా డెవలప్మెంటు ఒక సంవత్సరమో లేదా రెండు సంవత్సరాలలో పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ అయ్యి ప్రత్యేకంగా యాత్రికులని వేలాది మంది ఈరోజు ఉచిత బస్సు ఇస్తుంటే వేలాది మంది మహిళలు కూడా కుటుంబంతో వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు కాబట్టి వారికి సౌలభ్యం కోసం అన్ని ఏర్పాట్లను చేస్తున్నటువంటి ప్రభుత్వానికి కూడా రాజరాజేశ్వర స్వామి ఆశీర్వాదం ఉండి చల్లగా ప్రభుత్వాన్ని కాపాడు స్వామి అని కోరుకుంటూ మరి ఇక్కడ నిత్యం నిత్యం జరిగేటటువంటి కళ్యాణము ఎక్కడ షిఫ్ట్ చేసి భీమేశ్వర దేవాలయానికి షిఫ్ట్ చేసే నిత్య కళ్యాణం జరుగుతుంది స్వామి వారికి భీమేశ్వర స్వామి దేవాలయానికి షిఫ్ట్ చేయడం జరిగింది అక్కడ కూడా అన్ని వసతులు ఏర్పాట్లు చేసి ఇక్కడ రోజు జరిగేటటువంటి కార్యక్రమాలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వచ్చినటువంటి భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకుంటున్నటువంటి దేవాలయ అర్చకులే కానీ యాజమాన్యమే ఇక్కడ ఉన్నటువంటి కమిటీ మెంబర్లే కానీ